ఉదయం 10 గంటలకి సత్యనారాయణ వ్రతం, అనంతరం కార్తీక వన సమారాధన. ఈ రాజనగరం పుర ప్రజలు, మన ఆర్యవైశ్య సభ్యులందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఆలయ కమిటీ కోరుతుంది.
వాసవి జయ జయ వాసవి. మరొకసారి చెప్తున్నా అండి, ఆదివారం కార్తీక మాసం ఆరుద్ర నక్షత్రం, శివుడికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం రోజు మన అమ్మవారి ఆలయంలో ఈశ్వరుడికి అభిషేకం, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు, అనంతరం కార్తీక వన సమారాధన జరుగుతుంది. కావున సోదర సోదరీమణులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను. స్థలం వచ్చి అమ్మవారి ఆలయం ప్రాంగణంలో, మన వాసవి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతానికి కూర్చునే దంపతులు అందరూ కూడా దౌలూరు లలితా లక్ష్మి గారికి పేర్లు ఇవ్వాలి. ముందుగా నమోదు చేసుకోండి. లలితా లక్ష్మి గారికి ఫోన్ చేస్తే ఆవిడ నోట్ చేసుకుంటారు.
నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. శివలీలలు అతి మధురం. శివ ఓం నమః శివాయ, బ్రహ్మం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
నమస్కారం అండి. ఈరోజు రాజానగర్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుళ్ళో మండవిల్లి వెంకన్న బాబు గారి ఆధ్వర్యంలో 102 గోత్రీకులచే అభిషేకాలు, పూజలు, లలితాపారాయణం అన్నీ కూడా చేశారండి. దీని ముఖ్య అతిథిగా మన చక్క మార్కండేయుల గుప్తా గారు, రాజమండ్రి ప్రముఖ డాక్టర్, మన ఆర్యవైశ్య డాక్టర్ గారు, అలాగే కేఎస్ఎన్ మూర్తి గారు, వీళ్ళందరూ వచ్చారండి. ఇదేమో మళ్ళీ రేపు 9వ తారీఖున కూడా వనభోజనాలు, సత్యనారాయణ వ్రతాలు ఇవన్నీ కూడా మండవిల్లి వెంకన్న బాబు గారు ఆర్యవైశ్య మహాసభ స్టేట్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. కార్తీక మాసోత్సవాలు ప్రారంభించారండి వెంకన్న బాబు గారు, డాక్టర్ గారు, మన కేఎస్ఎన్ మూర్తి గారు వెళ్ళి వాళ్ళ జ్యోతి ప్రజలతో ప్రారంభించారు. 9వ తారీఖు కూడా చాలా అమోఘంగా జరుగుతుందని చెప్పేసి అన్నారండి. కేఎస్ఎన్ మూర్తి గారు వాళ్ళు కూడా మాట డాక్టర్ గారు.
నమః శివాయ, హర నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.